BR9 TV Telugu News ఛానల్కు స్వాగతం. 2026 నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ సినీ గీతాల ఆలాపన కార్యక్రమం.
డిసెంబర్ 31వ తేదీ 2025 చివరి రోజున చాపురం పంచాయతీ లో గల బగ్గు.రామకృష్ణ రంగస్థల శిక్షణ స్థలం వద్ద 2026 ఆంగ్ల కొత్త సంవత్సరం స్వాగతం తెలియజేస్తూ శ్రీ రూపాంబిక కల్చరల్ ఈవెంట్స్ బ్యానర్ పై ఈ కార్యక్రమం శ్రీ భారతి భక్తి స్వర కళాంజలి సభ్యులచే సినీ గీతాలాపన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా రాబోయే కొత్త సంవత్సరంలో భారతదేశ ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, ఎటువంటి అల్లర్లు ఎటువంటి నష్టాలు రాకుండా అందరూ భక్తి భావంతో హిందూ సాంప్రదాయాన్ని గౌరవిస్తూ ఐక్యంగా కలిసిమెలిసి ఉండాలని, కులమత భేదాలు లేకుండా సమాన భావంతో మెలగాలని, ప్రతి ఒక్కరూ సోదర భావంతో కలిసిమెలిసి ఉండి మన దేశం యొక్క పేరు ప్రతిష్టలు ఇతర దేశాలు చూసి విని గర్వపడేలా మనం నడుచుకోవాలని సభ్యులు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఆర్గనైజర్ అల్లు కేశవరావు, రంగస్థల కళాకారులు బగ్గు.రామకృష్ణ, జాతీయ నంది అవార్డు గ్రహీత అప్పలరాజు మరియు సుమారు 35 సంవత్సరాల నుండి కళారంగాన్ని నమ్ముకుంటూ చక్కగా పాటలు పాడి వినిపిస్తున్న వెంకటలక్ష్మి, శ్రీమద్ జ్యోతి, సింగర్ రూపాంబిక, విజయ్ శ్రీనుబాబు రెడ్డి పాల్గొన్నారు.
నడిసొచ్చిన వేళ చందమామతో ఒక మాట చెప్పాలి, ఒక పాట పాడాలి. చందమామతో ఒక మాట చెప్పాలి, ఒక పాట పాడాలి. తారెలు దిగి వచ్చిన వేళ, మల్లెలు నడిసొచ్చిన వేళ, తారెలు దిగి వచ్చిన వేళ.
రాసాము ఇద్దరి పేర్లు కళ్ళు మూసి తిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి, కలలలోన తీయగా గుర్తు తెచ్చుకో.
రాళ్ళలో ఇసుకల్లో రాసాము ఇద్దరి
పేర్లు కళ్ళు మూసి
తిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి, కళ్ళలోన తీయగా గుర్తు తెచ్చుకో.
లో స్వామి ఇరుకున పడి నీవు నలిగితివా, ఇరువురి భామల కౌగిలిలో స్వామి ఇరుకున పడి నీవు నలిగితివా. వలపుల వానల జల్లులలో స్వామి తలములుగులుగా తడసితివా.
చిరుపురులాడేటి శ్రీదేవి నీ శిరసును పంచిన కథ కన్నా, రుసరుసలాడేటి భూదేవి నీ పరుగును తీసిన కథ విన్నా.
గోవిందా గోవింద ఆ గోవింద, సాగిందా జోడు మద్దెల సంగీతం.
మహాకనక దుర్గా, విజయ కనక దుర్గా, పరాశక్తి లలిత, శివానంద చరిత, శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాకరి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టించిన మూలకరి, అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి, మహాకనక దుర్గా, విజయ కనక దుర్గా, పరాశక్తి లలిత, శివానంద చరిత.
చీర కళ్ళకాటుక ఎర్రబొట్టు పెట్టుకొని వచ్చింది కృష్ణమ్మ. ఏదో కబురు పట్టుకొచ్చింది కృష్ణమ్మ. ఆ కబురేమిటమ్మా, ఈ పరుగెందుకమ్మా? ఆ కబురేమిటమ్మా, ఈ పరుగెందుకమ్మా?
మాతృదేవో భవ అన్న సూక్తి మరిచాను, పితృదేవో భవ అన్న మాట విడిచాను. నాపైనే నాకెంతో ద్వేషంగా ఉందమ్మా, నే చేసిన పాపాలకు నిస్పృహ లేదమ్మా. అమ్మా, ఒకసారి నిన్ను చూసి చనిపోవాలని ఉన్నది. నాన్నా అని ఒక్కసారి పిలిచి కనుమూయాలని ఉన్నది. అమ్మా, నాన్న, అమ్మా, అమ్మా, ఒకసారి నిన్ను చూసి చనిపోవాలని ఉన్నది. నాన్నా అని ఒక్కసారి పిలిచి కనుమూయాలని ఉన్నది. కదలని రాత్రి, ఇది తొలి రాత్రి, కదలని రాత్రి, నీవు నాకు నేను నీకు చెప్పుకున్న కథల రాత్రి. ప్రేయసి రావే, ఊర్వశి రావే, ప్రేయసి రావే, ఊర్వశి రావే.
ఏ తెల్ల చీర ఆ కళ్ళ కాటుక ఆ ఎర్ర బొట్టు, ఆ తెల్ల చీర ఆ కళ్ళ కాటుక ఆ ఎర్ర బొట్టు, ఆ పెట్టుకుని వచ్చింది కృష్ణమ్మ, ఏదో కబురు పట్టుకొచ్చింది కృష్ణమ్మ. ఆ కబురేమిటమ్మా ఈ పరుగెందుకమ్మా, ఆ కబురేమిటమ్మా ఈ పరుగెందుకమ్మా. లేత బుగ్గ చూస్తే నిమ్మర్ర బుద్ధి, లేత బుగ్గ చూస్తే నిమ్మర్ర బుద్ధి, ఈ పిల్లను చూస్తుంటే ఆడబుద్ధి. ఆ బుద్ధి మంచిదే పిల్ల వయసు చెడ్డది, ఆ వయసు ముదిరితే పిల్ల పెళ్లి చెడ్డది. ఆ బుద్ధి మంచిదే పిల్ల వయసు చెడ్డది, ఆ వయసు ముదిరితే పెళ్లి చెడ్డది. ఓయ్ ఓయ్ ఓయ్.
పక్కనున్న దీన్ని చూసే సింధులయ్యా, హోయ్ హోయ్. హోయ్, పక్కనున్న దీన్ని చూసే సింధులయ్యా, ఆ సిగ్గులైన రైకెక్కి మొగ్గలయ్యా. మనసు పిచ్చితే పిల్ల ప్రేమ గుడ్డిది, ప్రేమ ముదిరితే పిల్ల పిచ్చి పడుతుంది. మనసు పిచ్చితే పిల్ల ప్రేమ గుడ్డిది, ఆ ప్రేమ ముదిరితే పిల్ల పిచ్చి పడుతుంది. ఆ తెల్ల చీర, ఆ కళ్ళ కాటుక, ఆ ఎర్ర బొట్టు, ఆ తెల్ల చీర, కళ్ళ కాటుక, ఎర్ర బొట్టు, పెట్టుకుని వచ్చింది కృష్ణమ్మ.